చలో రే అన్నా, చల్ చలో రే అన్నా, ఒక్కడే వీరుడై కదిలెను జగనన్నా, తన ధైర్యం మనమన్నా. ఏ చలో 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 రే అన్నా, చల్ చలో రే అన్నా, ఒక్కడే సైన్యమై
गया वो बीजेपी को सपोर्ट करने थे, वो पार्टी में काम करना नहीं चाह रहे थे। हमें 200 కుటుంబాలు అంతా మేము వైసీపీలో పని చేయాలనుకున్నాము. వైసీపీలో వచ్చి పని చేస్తాము. బాగా కష్టపడి సాయిప్రసాద్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేయాలని మా ఒక కోరిక మీద మేము వచ్చి ఇక్కడ పనిచేస్తాం. చైర్మన్ ఆధ్వర్యంలో, గౌరవ వైస్ చైర్మన్ ఆధ్వర్యంలో మనం వచ్చాము. మేస్త్రి మహమ్మద్
సంవత్సరాల జనసేనలో పార్టీలో పాల్గొని ఉంటిమి, పని చేస్తుంటిమి. కానీ వాళ్ళు అందరూ బీజేపీకి సపోర్ట్ చేస్తుంటే మనకి నచ్చలేకున్నట్ల మేము అందరూ కలిసి చైర్మన్ ఎన్ఎంజీ గౌస్భాయ్తో పాటు మేము వైసీపీలో జాయిన్ అయినాం.
గత ఎన్నికల్లో నాకు ఓటు వేయని వాళ్ళని కూడా అడుగుతా ఉన్నా, రకరకాల కారణాలు అయి ఉండొచ్చు, కానీ వాళ్ళందరినీ కూడా అడుగుతా ఉన్నా, ఓటు వేసేటప్పుడు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునే ఓటు కాదిది.
కాబట్టి ఇప్పటి నుంచి సాయన్నకి సపోర్ట్ చేస్తాము, పాల్గొంటాము, అన్ని పనులు చేసి సాయన్నకి గెలిపిస్తాము.
మనం వేసే ఈ ఓటు మన భవిష్యత్ కోసం ఓటు వేయాలి.
ఎం అజీజుర్ రెహమాన్, కాకుండా అబ్దుల్ రెహమాన్ కొడుకు అజీజుర్ రెహమాన్.
ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన విలేకరులకు, అదేవిధంగా ఈరోజు పార్టీలో జాయిన్ అవుతున్న మేస్త్రి మాబాషా గారికి, ఇనాయత్ గారికి, అజీజ్ అందరికీ, ఎవరైతే యువకులు వచ్చినారో అందరికీ, గత 5-6 ఏళ్ళ నుంచి వాళ్ళందరూ కూడా జనసేన పార్టీలో కష్టపడి ఎంతో అంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానం మీద అక్కడ పార్టీకి పనిచేయడం, ఈ 5 ఏళ్ళు వాళ్ళు ఎంతో కష్టపడి అక్కడ పార్టీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిలో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఈరోజు వాళ్ళ విధి విధానాలు నచ్చక ఏవైతే ఉందో వాళ్ళ సపోర్టింగ్ నేచర్ కానీ లేదా ఏదో ఏం చేస్తామనేది ఒక క్లారిటీ లేని పార్టీలో ఉండడం కంటే ఒక క్లారిటీ ఉండే విజన్ ఉండే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోకి వచ్చి సాయి ప్రసాద్ రెడ్డి గారికి పనిచేస్తామని చెప్పి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి చెప్పడం కూడా చాలా ఆనందంగా ఉందని తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు ఉండే కాలం ప్రజెంట్ ఉండే దానిలో కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒకవైపు, మిగతా 3 పార్టీలు ఒకవైపు ఉండే పరిస్థితి మనం ఆదోనిలో చూస్తున్నాము. ఇప్పుడు వచ్చిన బీజేపీ క్యాండిడేట్ కూడా ఆదోనికి ఏం చేస్తాననేది చెప్పడంలా, ఎంతసేపులున్నా నేను బోయోడిని, నేను వాల్మీకిని, నన్ను గెలిపించానని అడుగుతున్నాడు తప్ప మతము కులం పేరు మీద చెప్పుకొని మాట్లాడుతున్నాడు తప్ప ఇన్ని రోజులు ఇన్నేళ్ళు ఆదోనిలో అందరం కూడా హిందూనైతేనేమి ముస్లిం అయితేనేమి క్రిస్టియన్ అందరు కలిసిమెలిసి ఉన్నాం. ఏ రోజు మనము కుల రాజకీయం కానీ మత రాజకీయం కానీ చేసింది లేదు. కానీ నేను చెప్పేది ఏంటంటే అవన్నీ పక్కన పెట్టి నువ్వేం చేస్తావో చెప్పాలి. ఆధునిక ఏం చేస్తావు? మేము గర్వంగా చెప్పగలుగుతాం. ఈ 5 ఏళ్ళు మరి మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం, బైపాస్ తీసుకొచ్చినాం, డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినాం, పాలిటెక్నిక్ బిల్డింగ్ కట్టినాం, హాస్పిటల్ అభివృద్ధి చేస్తా ఉన్నాం, టౌన్ లో రోడ్లు డ్రైన్లు వేస్తా ఉన్నాం. మేము చెప్పేవి ఇంకా ఏమైనా తక్కువ ఉంటే కూడా మేము రాబోయే రోజుల్లో చేస్తామని మేము గర్వంగా చెప్తా ఉన్నాం. కానీ నువ్వేం చెప్తున్నావు? నువ్వు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు? ఎంతసేపులో ఉన్నా విమర్శలు చేస్తున్నావు, బూతులు మాట్లాడుతున్నావు, నీ ఇష్టానుసారంగా నోటుకు అద్దు అదుపు లేకుండా ఏదైనా ఎమ్మెల్యే గారి మీద విమర్శలు చేస్తున్నావు తప్ప ప్రజలకు ఏం చేస్తున్నావు అనేది చెప్పాలా.
రేపు పొద్దున్న నువ్వు గెలిస్తే ఏం చేస్తావో చెప్పాలి. అంతేగాని కులం పేర్లు చెప్పి ఓట్లు అడుక్కోవడం మానేయమని కూడా పార్థసారథి గారికి, ఆ మెంటల్ డాక్టర్ కూడా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడుండే సమాజంకి ఏం మెసేజ్ కావాలో అదే చెప్పాలి, లేదా ఏం చేస్తామో చెప్పాలి. నువ్వు 20 ఏళ్ళు, 20 రోజుల ముందు వచ్చి ఈ రోజు నేను 20 రోజుల్లో గెలుస్తాను, 15 రోజులు కౌంట్ డౌన్ నువ్వు కాదు ఇవ్వాల్సింది, ప్రజలు. అల్టిమేటం ప్రజలు, గెలుపోవడం నిర్ణయించేది ప్రజలు. వాళ్ళు ఎవరికి దాన్ని మనం అంగీకరించాలి. అంతేగాని నేను 20 రోజులు అయిపోయినాను పో, 15 రోజులు అయిపోయినాను పో అంటే అది పద్ధతి కాదని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. రెచ్చగొట్టే ధోరణి వద్దు. మేము ఊరికే ఉన్నామని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడితే ఎవరు నోరు మూసుకుని ఉండే ప్రసక్తి లేదనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో 13వ తారీఖు మనకి ఎలక్షన్ రోజు కూడా ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా, ముఖ్యంగా ప్రజలను కోరుకునేది ఏమంటే 13వ రోజు మీరు వచ్చి ఓటింగ్ లో పాల్గొనాలి. మీరు ఓట్లో పాల్గొంటే మీ మీద, మా మీద మీకు హక్కు ఉంటుంది. మీ ఏరియాలో పనిచేయడానికైనా, మమ్మల్ని క్వశ్చన్ చేయడానికైనా ఒక అధికారం మీకు వస్తుంది నేను తెలియజేస్తా ఉన్నాను. దయచేసి 13వ రోజు పొద్దున కూడా అందరూ మంచి ఓటింగ్ లో పాల్గొని అత్యధిక మెజార్టీతో సాయి ప్రసాద్ రెడ్డి గారిని మూడోసారి కూడా ఎమ్మెల్యే చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
జై జగన్! జై మనజన!